ఒక వ్యక్తి నాగరాజు గారికి సన్మానం చేయదలుచుకున్నాము. ఆ చిరు సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
అంతా రా అన్న, మనోళ్ళంతా అక్క ముందుకు రాక.
సార్, లేచండి.
ఓకే, అది పట్టుకోండి సార్. ఓకే.
ఓకే, ఇంకా ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. టోకెన్ ప్ర- ప్రకారం పిలువబడడం జరుగుతుంది. తర్వాత అద్దాలు కావాల్సిన వాళ్ళందరూ అక్కడ పైన.
అందరికీ నమస్కారము. మనకి పట్టు చీరలు అంటే ధర్మవరంకి చాలా ఫేమస్, అది మనందరికీ తెలుసు. ఒకప్పుడు కంచి ఉండేది, కానీ కంచిలో రకరకాల ఫ్యాక్టరీలు, వాళ్ళకి వేరే ఉద్యోగ అవకాశాలు ఉండడం వల్ల అక్కడ కొంచెము పట్టు చీరల తయారీ తగ్గింది. దాన్ని మనం అదృష్టంగా భావించి ఆ వాళ్ళకున్నటువంటి మార్కెటింగ్ అంతా మన ధర్మవరంకి వచ్చేటట్లా మనం చేసుకున్నాము. అందుకని మనకి ధర్మవరంకి పట్టు చీరల ఫేమస్లో చాలామంది ఉన్న ధర్మవరంలో పట్టణంలో ఉన్నటువంటి జనాభాలో దాదాపుగా అరవై డెబ్బై శాతం మంది చేనేత వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇటువంటి చేనేత వృత్తి మీద మనకి ఇంకా మంచి గుర్తింపు రావాలనే ఉద్దేశంతో నేను గత ఇరవై సంవత్సరాల నుంచి చేనేతకి మనకి మంచి పేరు వచ్చే విధంగా రకరకాల కార్యక్రమాలు చేస్తూ కొత్త కొత్త పట్టు చీరలు, కొత్త కొత్త శాల్వాలు అటువంటివన్నీ చేసి మన దేవునితో దేవుని ముఖంతో కూడినటువంటి పట్టు వస్త్రాలు, తర్వాత రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, ఇటువంటివన్నీ వాళ్ళకి తయారు చేసి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ నుంచి కూడా ఎన్నో అవార్డులు తీసుకున్నాను. గత సమ గత నెలలో నాకు రాష్ట్రపతి అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మీ అందరి ఆశీస్సుల వల్ల నాకు అవార్డు వచ్చిందని నేను మరీ మరీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ధర్మవరం ప్రజలు చేసినటువంటి ఎటువంటి కార్యక్రమానికైనా ధర్మంలో ఉన్నటువంటి మనకి రోటరీ క్లబ్ వాళ్ళు చాలా మనకి సహాయ సహకారాలు అందిస్తూ మన మాలాంటి కళాకారులందరినీ ఉత్సాహపరుస్తూ ఇంకా ధర్మానికి మంచి పేరు రావాలని వీళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చాలా చేసి ప్రజలకి సే సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Nagaraju, thank you.